హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఆంధ్ర స్టైల్లో చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
చికెన్ కర్రీ తయారు చేసుకోవడానికి హాఫ్ కిలో చికెన్ బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. టమాటోస్, ఆనియన్స్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి. ఇప్పుడు బాండీ పెట్టుకొని తగినంత నూనె పోసుకోవాలి. ఇప్పుడు చికెన్ కర్రీ చేసుకోవడానికి ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు కొంచెం వేగాలండి. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. పోయేదాకా వేయించుకోవాలి మనము. ఇప్పుడు మనము టమాటా ముక్కల్ని వేసుకుందాము. ఇప్పుడు మనము చికెన్ని వేసుకుందాము. ఇప్పుడు ఈ చికెన్లోకి మనము 1 స్పూన్ కళ్ళుప్పు వేసుకుందాము. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ పైన మూత పెట్టి 2 మినిట్స్ ఉడికించుకుందాము. చికెన్లో నుంచి వాటర్ వస్తాయి. ఆ వాటర్తో కొంచెం చికెన్ని ఉడకనిద్దాము. ఇదిగోండి, ఉప్పు పసుపు వేసుకొని మూత పెట్టుకుంటే మనకి చికెన్లో నుండి వాటర్ వచ్చినాయి. ఈ వాటర్తోనే కొంచెం చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి 1 స్పూన్ కారం వేసుకుందాము. లోకి మనము 1 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకుందాము.
ఇదేలా?
1 స్పూన్ గరం మసాలా పౌడర్ వేద్దాము. ఇలా వేసి బాగా కలుపుకోవాలి. ఆ నీళ్ళన్నీ ఇంకిపోయిందాక, గ్రేవీ వచ్చిందాకా మనము ఒక 10 మినిట్స్ ఉడకనిద్దాము. లాస్ట్లో కొబ్బరి పొడి చల్లుకుందామండి కొంచెం.
పైన కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. అంతే అండి, నోరూరించే chicken gravy curry ఆంధ్ర స్టైల్లో ready. Please like and subscribe my channel. Thank you friends.